నల్గొండలో మైనర్ బాలికను కిడ్నాప్ చేసి పలుమార్లు అత్యాచారానికి పాల్పడి బలవంతంగా పెళ్లి చేసుకున్న యువకుడికి ముప్పై రెండు ఏళ్లు జైలు శిక్ష విధిస్తూ పోక్సో కోర్టు తీర్పు ఇచ్చింది. డెబ్బై ఐదు వేలు జరిమానాతో పాటు బాధితురాలికి పది లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని న్యాయమూర్తి రోజారమణి తన తీర్పులో పేర్కొన్నారు. నల్గొండకు చెందిన ఇరవై ఒక్క ఏళ్ల గురజాల చందు స్థానికంగా ఉండే ఓ బాలికను రెండు వేల ఇరవై రెండులో కిడ్నాప్ చేసి పలుమార్లు అత్యాచారం చేశాడు. తర్వాత బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. తమ కుమార్తె కనిపించడం లేదని బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు దర్యాప్తు చేసిన పోలీసులు చందును నిందితుడిగా గుర్తించి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో కిడ్నాప్, బాల్య వివాహం, పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుంచి కోర్టులో వాదనలు జరగ్గా నేడు చందును దోషిగా తేల్చిన న్యాయమూర్తి ముప్పై రెండు ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించారు.
గుజ్జాల చందు అనే ఒక నిందితుడు మైనర్ బాలికని తన తండ్రికి బాల హాస్పిటల్లో అడ్మిట్ అయితే హాస్పిటల్కి వచ్చేసి మీ తండ్రి మీ తల్లి లేదు, మీ తండ్రి అనారోగ్యంగా ఉన్నది, నేను మంచిగా చూసుకుంటా అది అని చెప్పేసి మాయమాటలు చెప్పేసి కిడ్నాప్ చేస్తాడు. కిడ్నాప్ చేసిన క్రమంలో పలు ప్రాంతాలలో తిప్పుకుంటూ అత్యాచారం చేస్తాడు. అత్యాచారం చేసిన చేసిన క్రమంలో రామగిరిలో ఆ విక్టిమ్ని వదిలేస్తుంది. విక్టిమ్ వచ్చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చేసి నన్ను ఇట్లా తీసుకుపోయిండు అని చెప్పేసి విక్టిమ్ తన స్టేట్మెంట్లో ఇస్తుంది. దాన్ని basing on that one victim minor కాబట్టి పోక్సో కేసు కింద నమోదు చేసేసి ఎవిడెన్స్ పర్ఫెక్ట్గా నమోదు చేసి మా వాదనలు వినిపించాము. మా వాదనలతోటి జడ్జి గారు ఏకీభవించి మా మాకు ఈరోజు ఈ తీర్పు ఇవ్వడం జరిగింది.